నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. నలుగురు పిల్లలు ఉన్న తల్లికి తల్లికి వందనం కింద చంద్రన్న పంపించాడు అరవై వేలు. జగన్ రెడ్డి ఐదేళ్లలో వేసిన డబ్బు చంద్రబాబు గారు ఒక్క ఏడాదిలో వేశారు. ఆ కుటుంబానికి ఒక్కసారిగా అరవై వేలు వచ్చాయి. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మహిళల్ని గౌరవిస్తూ వారి ఖాతాల్లోకే ఒకే రోజు పదివేల కోట్లు వేసి ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని గౌరవిస్తోంది కూటమి ప్రభుత్వం.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజీపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది. ఇవాళ నలుగురుంటే నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని పంపి
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి పదిహేను.
పదిహేను వేలు వచ్చింది. ఇప్పుడు కోట నీకు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? ఏ- మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా?
వచ్చినాయండి.
ఎలాగుంది మీకు? ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలము.
ఆ.